కొత్త ఇల్లు ఎలా ఉందో ఒకసారి అయితే చెప్పండి. చూడండి, ఇప్పుడైతే ఓపెన్ చేసేది మీ అందరికీ అయితే చూపిస్తాను. లోపల చూడండి ఫ్రెండ్స్, లైటింగ్ అయితే ఎలా వేయించాము చూడండి. బాగుంటే కామెంట్ చేయండి, House బాగుంటే, బాగాలేకపోయినా కామెంట్ చేయండి. లైక్ అయితే చేసుకోండి ఫస్ట్ అయితే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లోపల అయితే ఇలా కట్టించాము చూడండి ఒకసారి అయితే బాగా చూడండి. మీకైతే మొత్తం అయితే చూపిస్తాను లోపల ఉంది. Hi friends, welcome to the sreenu singareddy official channel. ఈరోజు అయితే మనమైతే మా కొత్త ఇల్లు అయితే మీ అందరికైతే చూపిపోతున్నాను. ఒకసారి అయితే చూడండి. పైన మొత్తం చూడండి, పైన బయట గ్లాస్ బిగించాము చూడండి ఫ్రెండ్స్. ఒకసారి అయితే ఇది పరమ అయింది ఫ్రెండ్స్, చాలానే అయింది. ఇదైతే కిచెన్ అనమాట. కిచెన్ చూడండి, కిచెన్ ఇటు సైడ్ అయితే గ్లాసెస్ చూడండి, బాగా చూడండి. ఇవన్నీ అయితే కబోర్డ్స్ అంటారు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, కబోర్డ్స్ ఇవి. పైన ఒకసారి చూడండి, చూపిస్తాను ఒకసారి అయితే బాగా చూడండి. సైడ్ అది అలా గ్లాస్ తెలుసు కదా, మిర్రర్ ఫ్రెండ్స్ అది. అది మావాడైతే ఓపెన్ చేసి చూపిస్తారు ఒకసారి ఎలా ఉందో. లోపలైతే ఇవి ఒకసారి బ్యాక్ చూడండి ఒకసారి అయితే అటు సైడ్ చూపిస్తాను చూడండి. లోపల చూడండి అటు సైడు మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్, బాగా అయితే చూడండి. అలానే అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదైతే లోపల అటు సైడ్ లోపల అయితే బయట చూడండి మొత్తం అయితే పైన అయితే ఇక్కడైతే టీవీ బిగించుకుంటారు. ఇక్కడ టీవీ అయితే ఫిక్స్ చేస్తాం ఇటు సైడ్ అయితే. అటు సైడ్ జస్ట్ ఫోన్ కెమెరా ఫ్రెండ్స్ ఇదైతే. అదైతే దర్వాజాలు అంటారు ఇది, సారీ ఇది చూడండి ఫ్రెండ్స్, బాగా చూడండి. ఇటు సైడ్ అయితే అక్కడ మధ్యలో అయితే టీవీ బిగిస్తాం అనమాట. అక్కడ టీవీ వస్తుంది, ఇది గ్లాసెస్ అనమాట. గ్లాసెస్ అది సైడ్. ఇటు సైడ్ అయితే బ్యాక్ సైడ్ మొత్తం అయితే ఇదైతే బయట ఫ్రెండ్స్ బయట చూడండి ఒకసారి అయితే. ఇది కొత్తగా అయితే పెయింట్ అయితే వేయించాము, కొత్త డిజైన్స్ ఇవన్నీ బయట అయితే వేయించాము. ఎలా ఉందో చెప్పండి ఒకసారి అయితే. బయట అయితే అటు సైడ్ అయితే మొత్తం అయితే చూపిస్తాను మీకు అయితే ఒకసారి అయితే. అటు సైడ్ బాత్రూమ్స్ ఉన్నాయి, ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ ఒకటి చూడండి. పైన అయితే ఇదైతే ఎంట్రీ అనమాట, లోపల బయట ఎంట్రీ. ఇది కూడా సేమ్ అనమాట, సేమ్ అది గ్లాసెస్ అయితే కిటికీసాము ఇవన్నీ చూడండి. ఇది కూడా సేమ్. ఇదైతే బయట ఫ్రెండ్స్, బయట అయితే ఒకసారి చూడండి. బయట అయితే కలర్స్ చూడండి ఒకసారి. అంటే టుమారో అని ఓపెనింగ్ అయితే టుమారో ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీకు చూపిస్తాను. అంటే నేను 2 డేస్ తర్వాత అయితే మనకైతే వీడియో వస్తుంది, మనకి మన ఛానల్ అయితే వీడియో వస్తుంది చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి అయితే. ఇదంతా బయట కలర్స్ అయితే కొత్తగా వేయించాము బయట అయితే. ఇక్కడ గ్లాసెస్ ఇవన్నీ అయితే బయట పైప్స్ ఇవన్నీ బిగిస్తున్నాం. ఇంకా టుమారో నైట్ ఓపెనింగ్. ఇది నైట్ ఫ్రెండ్స్, నైట్ చూడండి, నైట్ అయితే ఇలా ఉంటుంది. అంటే ఈరోజు నైట్ అనమాట, అంటే 3కి 4కి అలా ఓపెన్ చేస్తాము. ఇదంతా బయట ఫ్రెండ్స్, ఇదంతా లైటింగ్ కొత్తగా బిగించాము. వాళ్ళైనా బిగిలేదు, సరిగ్గా బిగిలేదు ఫ్రెండ్స్. ఇదంతా ఫ్రంట్ అయితే బిగించాం ఫ్రెండ్స్ కొంచెం, ఇక్కడ సైడు ఇదైతే లోపల మొత్తము. లోపలైతే చూడండి ఫ్రెండ్స్, లోపల ఎలా ఉంటుంది House అయితే.
లోపలంతా ఇలా ఉంది. ఇటు సైడ్ అయితే కొంచెం అది అటు సైడ్ చూడండి, లోపలంతా అంతా లైటింగ్, మొత్తం టోటల్ లైటింగ్ ఫ్రెండ్స్. ఒకసారి బాగా చూడండి, గమనియండి. టోటల్ లైటింగ్, ఇది ఒక ఫిక్సింగ్ అనమాట. సైడ్ ఇవన్నీ అయితే చూడండి. ఇదైతే దేవుడి రూమ్ అంటారు కదా, దేవుడి రూమ్. అది కిచెన్. నైట్, ఇది నైట్ కాబట్టి అంత కనిపించలేదు, మేము లైట్ వేసి చూపిస్తాం మీకైతే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కింద టైల్స్ అవన్నీ. ఇటు సైడ్ అయితే లోపల కూడా సేమ్ అనమాట. ఇది కూడా వేరే House, 2 హౌసెస్ అనమాట. అటు సైడ్ వన్, ఇటు సైడ్ వన్ సేమ్ అనమాట. ఇంకా చెప్పాల్సిందంటే చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కబోర్డ్స్ అంటారు కదా, కబోర్డ్స్కి దీనికే సగం రేట్ అయిపోయింది. చాలా రేట్ ఎక్కువ ఫ్రెండ్స్ అవన్నీ అయితే. ఇల్లు ఎలా ఉంది అయితే కామెంట్ చేయండి. ఇదైతే ఓపెన్ చేసాము ఆ రోజు అయితే. ఓపెన్ చేసినప్పుడు అయితే మీకైతే చూపిస్తాను లోపల. ఇదైతే లోపల కొంచెం అంటే ఫ్రంట్ చూపిస్తున్నా. లోపల అయితే ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ కూడా సేమ్ అనమాట, లోపల సేమ్. ఇంకా చెప్పాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్, సరే ఫ్రెండ్స్, మరి అయితే thanks for watching. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.